ఈ చిల్లర మల్లర మాటలు మాట్లాడే కాంగ్రెస్ పార్టీ నాయకులది నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను దీంతో పాటు ఇవాళ మీరు అనుకుంటున్నారు కావచ్చు బిడ్డ ఇచ్చి పెడతాము మీరేదో మాట్లాడితే గొంతు ఎక్కువ ఎక్కువ వరత ఏమో అయిపోతాయని మీకు చెప్తా ఉన్నాం మీరు మాట్లాడితే ఎవడీ భయపడేటోడు లేడు మేము మీరు ప్రజలకి హామీ ఇచ్చిన ప్రతి మాటని ఖచ్చితంగా మీ హామీలని నెరవేర్చే వారికి మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన గర్జిస్తాం మీకు ఏడు చెర్ల నీళ్లు తాగిస్తాం ఇంప్లిమెంట్ అయ్యపోతే మీకు భయపడే ప్రసక్తే లేదు ఇలా మీరు ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని వంద రోజుల లోపల ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఇవాళ ఆరు నెలలైనా కూడా ఇలా ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఇలా ఆరు గ్యారెంటీలు వీళ్ళు నెరవేర్చేది దేవుని గేరిగా గాని ఈ ఆరు నెలల మాత్రం ఆరు స్కాములు చేసింది మాత్రం యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలని నెరవేర్చకపోతే ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు మీరు నెరవేర్చపోతే మాత్రం ప్రజలు సరైన సమయంలో కర్రగాసి వాత పెట్టే పరిస్థితి మీకు వస్తుందని చెప్పి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా మేము హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరొక్కసారి చెప్తా ఉన్నాను హరీష్ రావు గారి మీద మాట్లాడే కంటే ముందు వీరు ఆలోచించుకొని మాట్లాడాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇలా హరీష్ రావు గారు ఓ తెలంగాణ ఉద్యమకారుడు ఇలా కేసీఆర్ గారితో సమానంగా కొట్టాడి తెలంగాణ తెచ్చిన దాంట్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తి హరీష్ రావు గారు అట్లాంటి హరీష్ రావు గారు ఇవాళ ప్రజల పక్షాన మీద మిమ్మల్ని ప్రశ్నలు అడిగిన తప్పితే ఎవరిని వ్యక్తిగతంగా దూషించలేదే ఏసీఆర్ హరీష్ రావు గారు అడిగింది ఏంటిది ఇలా మెయిన్స్ వన్ ఇస్ టు హండ్రెడ్ జీఎం అని అడిగిండు మా అవ్వ తాతలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ చేయమని అడిగిండు మా వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ చేయమని అడిగిండు ఇలా ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు మీరు మహిళల మహాలక్ష్మి స్కీమ్ కింద ఇస్తారన్నది ఇవ్వండి అని అడిగిండు ఇవన్నీ మీకు అడుగుతుంటే ఉలికి ఎందుకు పడుతుంది పోయి ఇలా ఆఖరికి ఆ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా మీరు చేస్తామని చెప్తున్నారు ఏ ఒక్కరికి కూడా ఇప్పటిదాకా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ రాలేదు ఇలా రెండు వందల యూనిట్ల కరెంటు మేము ఫ్రీ చేసినామని చెప్తున్నారు ఉదాహరణ హుజరాబాద్ నియోజకవర్గంలో నేను చెప్తా ఉన్నాను కేవలం ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇలా ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పి ఇలా ఫిఫ్టీ పర్సెంట్ జనాభా కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తలేరు ఇలా నిన్నగాక నిన్న నేను ఇప్పుడు యాక్చువల్గా డైరెక్ట్గా నా కాన్స్టిట్యూన్సీ నుంచి వస్తూ ఉన్నాను ఇలా మా వీణవంక మండలంలో ఇలా అసలు కరెంటు ఉండలేదని రైతులు ప్రజలు మొరబెట్టుకుంటా ఉన్నారు ఇవాళ ఇవన్నిటి విధమైన ప్రశ్నిస్తే మీరు ఎదురు దాడికి దిగుతూ ఉన్నారు మీరు ఎదురు దాడి దిగినా మీరు ఎంత మొరబెట్టుకున్నా ఇడ భయపడేటోడు ఎవరు లేడు ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలని నెరవేర్చే వారికి మేము ప్రజల పక్షాన ఖచ్చితంగా గర్జిస్తూనే ఉంటాం అడుగుతూనే ఉంటాం మీకు ఏ ఇంప్లిమెంటేషన్ చేయకపోతే ఏడు చెరుల నీళ్లు కూడా తాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఖచ్చితంగా మీరు ఇది విద్యార్థుల పక్షాన ఖచ్చితంగా వన్ ఇస్ టు హండ్రెడ్ చెయ్యాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తూ ఇలా ఖచ్చితంగా చేయాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు చేసుకుంటా ఉన్నాం జై తెలంగాణ జై కేసీఆర్ థ్యాంక్ యూ